Hi viewers, welcome to Market Maddy. ఈరోజు మార్కెట్ చాలా వొలటైల్గా ఉన్నింది. మార్నింగ్ అంతా చాలాసేపు అప్, ఆల్మోస్ట్ నియర్లీ 1000 పాయింట్స్ అప్ ఉన్న సెన్సెక్స్ ఎండ్ ఆఫ్ the డేకి ఫ్లాట్గా క్లోజ్ అయింది. అంటే నియర్లీ ఒక 1000 పాయింట్స్ వరకు డే హై నుంచి కిందకు వచ్చింది. ఆఫ్టర్ టచింగ్ 83,000 టచ్ అయిన తర్వాత అది డైరెక్ట్గా కిందకు వచ్చి ఫ్లాట్గా క్లోజ్ అయింది. 82,000 దగ్గర క్లోజ్ అయింది మార్నింగ్. యాక్చువల్లీ ఇది మనం ఆల్రెడీ నిన్న వీడియోలో నేను ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. యూఎస్ మార్కెట్స్ అప్ ట్రెండ్లో ఉన్నాయి, మన మార్కెట్స్ అప్ ట్రెండ్లో ఉన్నాయి. అది షూర్గా పైకి అయితే వెళ్ళేదాన్ని ట్రై చేస్తుంది కానీ కిందకు వచ్చేదానికి అసలు ట్రై చేయదని చెప్పని మనం ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తూ వస్తున్నాను రెగ్యులర్గా. ఇప్పుడు కూడా అదే దీంట్లో ఉన్నాను. మీరు యూఎస్ మార్కెట్స్ కానీ చూస్తే ఇప్పుడు ఆల్మోస్ట్ 430 పాయింట్స్ అప్ క్లోజ్. కానీ మన దీన్ని చూసుకుంటే మార్నింగ్ ఈరోజు యాక్చువల్లీ సడన్లీ ఈ వార్ న్యూస్ వచ్చింది. యాక్చువల్లీ నిన్న రాత్రి నిజం చెప్పాలంటే ఈ ఇరానుడు మిజైల్స్ వేసాడు యూఎస్ఏ మీద. అది normally it's a bad news for the market. కానీ వాడు ఎప్పుడైతే మిజైల్ వేసాడో అప్పటి నుంచి మార్కెట్ డౌస్ ప్లస్ 300 పాయింట్స్కి వచ్చేసింది. తర్వాత చూస్తే మార్నింగ్ కల్లా సీజ్ ఫైర్ అని చెప్పని ట్రంప్ సొంతంగా డిక్లేర్ చేస్తాడు. మన ఇండియా పాక్ డిక్లేర్ చేసినట్టు తనే he took unilateral decision and ceasefire అని చెప్పాడు. వాళ్ళేమో సీజ్ ఫైర్ లేదన్నారు, వీళ్ళు ఉందంటే ఇంకా అది పెద్ద వాల్యూ ఉండదు వాటికి. ఎందుకంటే when Trump says ceasefire is over already ఉంది అని చెప్పంటే ఇంకెవరు పట్టించుకోరు మార్కెట్ని. అంటే ఈ వార్ని అందరూ లైట్గా తీసుకుంటారు ఇంకా. అందుకనే వరల్డ్ మార్కెట్స్ అన్నీ బాగా కన్సిస్టెంట్గా బాగా పెరుగుతూ వచ్చింది. ఒక్క మన మార్కెట్ తప్ప. మన మార్కెట్ పెరిగింది కానీ అంతే ఫోర్స్తో కిందకు వచ్చింది. ఎందుకంటే మన SENSEX EXPIRY కాబట్టి చాలా ఫోర్స్తో కిందకు వచ్చేది క్లోజ్ అయింది. ఈరోజు ఏం చెప్పాలంటే మార్నింగ్ టైం ఆప్షన్ బయర్స్ అందరూ చాలా హ్యాపీగా ఉంటారు. At the same time end of the day వచ్చేటప్పటికి నేను కూడా మార్నింగ్ వచ్చిన ప్రాఫిట్స్ చాలా మటుకు వాళ్ళు అంటే తగ్గిపోయి ఉంటాయని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అది వొలటైల్ మూమెంట్ ఎంత ఉందంటే పైనకి కిందకి వస్తాను, అది పైకి వెళ్తున్నట్టు ఇమేజ్ క్రియేట్ చేస్తున్నది, అంటే పైకి వెళ్ళి ఇంప్రెషన్ ఇస్తున్నది, బట్ ఆల్ ఆఫ్ సడన్ కిందకు వస్తున్నది. ఈ మొత్తం టోటల్ ప్రాసెస్లో ఆ కీ రోల్ ప్లే చేసిన స్టాక్స్ ఏవైతే ఉన్నాయంటే అది ఓన్లీ మూడే స్టాక్స్. రోజు అదే చెప్తూ వస్తున్నాను. HDFC bank, ICICI bank and Reliance, ఈ మూడు స్టాక్స్ నేను నిన్న మీకు స్పెసిఫిక్గా వాటి లెవెల్స్ ఇచ్చున్నాను. వాటి లెవెల్స్ చూడండి మీరు, మీకు అర్థమవుతుంది. ఈ రోజు కూడా అదే లెవెల్స్ ఇస్తున్నాను. మీరు ఆ లెవెల్స్ చూడండి కరెక్ట్గా. ఆ లెవెల్స్ నుంచి HDFC bank, ICICI bank and Reliance మూడు పైకి వెళ్ళాయి. ఆ మూడు అది ఆఫ్టర్ 83,000 టచ్ అయిన తర్వాత మూడు కిందకు వచ్చాయి. ఎంత పైకి వెళ్ళాయో అంతే కిందకు వచ్చి ఫ్లాట్గా క్లోజ్ అయినాయి. అది దాన్ని బట్టి మన మార్కెట్ వొలటాలిటీ టోటల్ కిందకి రావడం పైకి రావడం అంటూ జరిగింది. కానీ మన మార్కెట్స్కి కనీసం ప్రధాని మోడీకి ఆర్ డొనాల్డ్ ట్రంప్కి ఆర్ యుద్ధానికి వాటికి సంబంధం లేదు. ఈరోజు volatility is exclusively caused by 3 heavy weight stocks. ఈ మూడు హెవీ వెయిట్ స్టాక్స్ ఏవైతే ఉన్నాయో అవి 30 దెబ్బలు పెట్టాయి ఈరోజు. మీరు వాటినే కానీ పెట్టుకొని కానీ వాటి కింద NIFTY ఫ్యూచరు, దాని కింద సెన్సెక్స్, సారీ NIFTY ఫ్యూచర్, దాని కింద మీరు BANKNIFTY ఫ్యూచర్, దాని కింద హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంక్ మీరు టెర్మినల్ కానీ ఉంటే మీ దగ్గర, ఆర్ మీరు మామూలుగా చూస్తున్నా మీ దేంట్లో ట్రేడ్ చేస్తారు దాంట్లో కింద పెట్టుకొని చూస్తే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ప్రతి 1 రూపీ పెరిగిన దానికి NIFTY ప్రపోర్షనేట్గా పెరుగుతుంది కదా. సో మన NIFTY సెన్సెక్స్ ఏదైతే ఆల్మోస్ట్ 1000 పాయింట్స్ కింద పడ్డాయో ఫ్రమ్ డే హై నుంచి, అది దానికి యుద్ధానికి ట్రంప్కి దానికి ఏం సంబంధం ఉంటుంది? ఒక సెకండ్ కొంచెం కామన్ సెన్స్ ఆలోచించండి, మీకు అర్థమవుతుంది. ఎందుకంటే హెవీ పొజిషన్స్ ఉన్నాయి మనకు. బై సైడ్ రిటైలర్స్, బ్రోకర్స్ ఒక సైడ్ ఇదవుతున్నారు, డిఐఎస్ వీళ్ళందరూ ఒక సైడ్ ఉన్నారు, ఎఫ్ఐఎస్ నిన్న ఫ్యూచర్స్ పెంచారనుకుంటే ఈరోజు కూడా మళ్ళీ ఫ్యూచర్స్ ఇంకా యాడ్ చేస్తున్నారంటే they still feel that markets ఇంకా కిందకి వెళ్తాయనే ఉద్దేశంతో ఉన్నారు. సో అది ఎలా ఉంది, ఆ డీటెయిల్స్ ఏంటనేది ఒకసారి మనం చెక్ చేసుకుందాం. రేపు ఏ లెవెల్స్ చూసుకోవాలనేది కూడా ఒకసారి మనం చెక్ చేసుకుందాం. ఇక మనం కొద్ది రోజులు ఈ వారు, ఈ సీజ్ ఫైర్, ఈ ట్రంప్, ఈ న్యూస్ మనం మర్చిపోవడం బెటర్. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు ఎంత కొట్టుకున్నా ఇది మొన్నంత సీరియస్నెస్ ఉండదు, ఇంకా ఎవరు పట్టించుకోరని నేను అనుకుంటున్నాను. We can simply ignore them. అన్ని మార్కెట్స్ ఇంక ఇగ్నోర్ చేసే ఆల్రెడీ మనం చూస్తాను. మన దాంట్లో ఎందుకు కన్సిస్టెన్సీగా అప్ డౌన్ మూమెంట్ ఎందుకు రాలేదనే దానికి మనం ఇప్పుడు చెక్ చేసుకుందాం. ఇప్పుడు చూడండి, సెన్సెక్స్ మీకు ఆల్మోస్ట్ 1000 పాయింట్స్ అప్ ఉన్నది, ప్లస్ 158 పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది. NIFTY 330 పాయింట్ వరకు అప్ ఉన్నది, అది కాస్త 72 పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది. అది ఎక్కడ క్లోజ్ అయింది? 25,044. నేను మీకు ఒక 100 సార్లు చెప్పుంటాను కదా, వారం 10 రోజుల నుంచి 25,064 లెవెల్ రెగ్యులర్ చెప్తూ వస్తున్నాను. BANKNIFTY మీకు 56,461 దగ్గర క్లోజ్ అయింది, అంటే 402 పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది. సో రేపు మీరు వాచ్ చేయాల్సిన లెవెల్ 24,940. ఒకవేళ మార్నింగ్ కానీ ఫ్లాట్ ఓపెన్ అయినా డౌన్ ఓపెన్ అయినా, ఒకవేళ ఫ్లాట్ అయిన తర్వాత కిందకి వెళ్ళినా 24,940, అది కానీ బ్రేక్ కానీ కాకపోతే టీసీఆర్ అది కానీ బ్రేక్ కానీ కాకపోతే పైకి రివర్స్ వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ బ్యాంక్ NIFTY కి మీరు 56,385 is the level to watch, అది వాచ్ చేసుకోండి. సెన్సెక్స్ మీకు 81,710, అది టీసీఆర్, అది క్రాస్ అవుతుంది, దానిపైన ఉంటుందో దాని కింద ఉంటుందో అనేది ఒకసారి చెక్ చేసుకోండి, మీకు క్లారిటీ వస్తుంది. సో వీటన్నిటితో పాటు మెయిన్ మీరు వాచ్ చేయాల్సిన levels Reliance 1453, HDFC bank 1949 and ICICI bank 1417. ఈ ఐసిఐసిఐ బ్యాంక్ వల్ల మ్యాక్సిమం ఈరోజు పుల్ డౌన్ జరిగింది. ఎందుకంటే అది 1435 దగ్గర ఉన్నది కాస్త 1417 దానికన్నా కిందకి వెళ్ళి ఫైనలీ క్లోజ్ అయింది 1424 దగ్గర క్లోజ్ అయింది. సో రేపు ఈ మూడు స్టాక్స్ సపోర్ట్ చేస్తాయా లేదా అనేది మాత్రం ఒకసారి చెక్ చేసుకోండి. మిగతా న్యూస్, ఎక్స్టర్నల్ న్యూస్ పట్టించుకోకండి, ఎందుకంటే అది వేరే వాళ్ళు తెలియని వాళ్ళు మనకి వాళ్ళు మాట్లాడతారు. కానీ మీరు ఆల్రెడీ మన దాంట్లో ఆల్రెడీ ఈ ట్రెండ్స్ లెవెల్స్ ఫాలో అవుతున్న వాళ్ళు మీరు అవన్నీ పట్టించుకోవాల్సిన అవసరం లేదు. వీటి పైన ఉందా ఈ మూడు స్టాక్స్ వీటి పైన ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. ఈ బ్రేక్ అవుతుంటే కిందకి వెళ్ళిపోద్ది, కానీ పైన ఉంటే మాత్రం పైకి వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు మనం ఒకసారి FII data, futures and option data ఒకసారి చెక్ చేసుకుందాం. ఎఫ్ఐఎస్ మీకు 3475 కాంట్రాక్ట్స్ మీకు బైలో యాడ్ చేశారు ఫ్యూచర్స్ బైలో. అది 3 డిఐఎస్ మీకు 3192 కాంట్రాక్ట్స్ రెడ్యూస్ చేసుకున్నారు. అంటే షార్ట్ కవరింగ్ చేసుకున్నట్టు వాళ్ళు, long unwinding or short covering whatever it is. So proprietors మీకు 6,857 కాంట్రాక్ట్స్ వీళ్ళు బైలో యాడ్ చేసుకున్నారు. అలానే రీటైలర్స్ కూడా మీకు 2,000 కాంట్రాక్ట్స్, 2,054 కాంట్రాక్ట్స్ వీళ్ళు యాడ్ చేసుకున్నారు. ఇంకా సెల్లో తీసుకుంటే మీకు చూడండి, ఎఫ్ఐఎస్ వీళ్ళు 10,000 కాంట్రాక్ట్స్ యాడ్ చేశారు. నిన్నే 1,45,000 ఉంది, ఇప్పుడు 1,55,000. వీళ్ళు కవర్ ఎప్పుడు చేస్తారో అది మనకు తెలియదు. వాళ్ళు ఇంకా కాన్ఫిడెంట్గా ఉన్నారు మార్కెట్ పడుతుందని. ఇప్పుడు డిఐఎస్ తీసుకుంటే మీకు వీళ్ళు 5,274 కాంట్రాక్ట్స్ వీళ్ళు రెడ్యూస్ చేసుకున్నారు. సెల్స్ రెడ్యూస్ చేసుకున్నారంటే కవర్ చేసుకున్నారు. ప్రొపరేటర్స్ వీళ్ళు 5,973 కాంట్రాక్ట్స్ వీళ్ళు యాడ్ చేసుకున్నారు. రిటైలర్స్ 1742 కాంట్రాక్ట్స్ వీళ్ళు రెడ్యూస్ చేసుకున్నారు. సో ఇప్పుడు డిఐఎస్ రీటైలర్స్ ఒక డైరెక్షన్లో ఉన్నారు, ఎఫ్ఐఎస్ ప్రొపరేటర్స్ ఒక డైరెక్షన్, బ్రోకర్స్ అంటే వాళ్ళు ఒక డైరెక్షన్లో ఉన్నారు. ఇప్పుడు మనకి ఆప్షన్స్ చెక్ చేసుకుంటే, మనకి ఆప్షన్ డేటా చెక్ చేసుకుందాం. ఆప్షన్ డేటా చూడండి, ఈరోజు కాల్ సైడ్ మీకు ఒక 7.25 lakh contracts add అయినాయి. పుట్ సైడ్ అసలు యాడ్ అవ్వలేదు. అంటే they are option data ఉన్న దీంట్లో ఉండేవాళ్ళు they are hoping for shoot up కోసం చూస్తున్నారు. ఎందుకంటే చాలా మటుకు మీకు ఎఫ్ఐఎస్ మీకు ఫ్యూచర్స్ సెల్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు దాన్ని మార్జిన్ బెనిఫిట్ కోసమైనా సరే, లేదంటే వాళ్ళు దాని హెడ్జింగ్ కోసమైనా సరే వాళ్ళు కాల్స్ బై చేస్తారు. అది కూడా జరిగి ఉండొచ్చు ఇక్కడ. అలా 7.25 lakh contracts వాళ్ళు అకార్డింగ్లీ చేస్తున్నారు. ఇది మనకి ఆప్షన్ సంబంధించిన డేటా. సో రేపు ఈ వీటిని బేస్ చేసుకొని చూస్తే మనకి ఏమవుతుందంటే రెండు పక్కల ఆల్రెడీ సెల్ సైడ్ ఎక్కువ ఉన్నారు, బై సైడ్ ఎక్కువ ఉన్నారు. మనకి ట్రెండ్ లెవెల్స్ ప్రకారం మనం కంపేర్ చేసుకుంటే పైన మన టీసీఆర్ ఫస్ట్ టచ్ అయ్యే కిందకు వస్తున్నది. ఇప్పుడు రేపు మార్నింగ్ 24,940 టచ్ అవుతుందా లేదా అన్నది ఒకసారి మనం చెక్ చేసుకోవాలి. రేపు కానీ అక్కడికి వెళ్ళి కానీ అది కానీ బ్రేక్ అయితే కొంచెం వెయిట్ చేయాల్సి వస్తుంది మనం. అది కానీ బ్రేక్ కానీ కాకుండా పైకి కానీ వస్తే మాత్రం పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. సో మళ్ళీ చెప్తున్నాను, మీరు ఏ రోజైనా సరే ట్రేడింగ్ చేసేటప్పుడు especially futures and option buyers ఎక్కడ ఓపెన్ అవుతుందో చెక్ చేసుకోండి. ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ క్రాస్ అవుతున్నదో బ్రేక్ అవుతున్నదో చెక్ చేసుకొని ఫస్ట్ స్టెప్ వేయండి. తర్వాత చార్ట్ చెక్ చేసుకుందాం మనం. చార్ట్ చూడండి, మంది ఈరోజు మార్కెట్ ఎంత వొలటైల్గా ఉందనే దానికి ప్రూఫ్ ఇది ఒకటే, మన NIFTY చార్ట్ ఒకటే గైడెన్స్. ఎందుకంటే ఇది ఎవరైతే ఫాలో అయి ఉంటారో బ్లైండ్గా ఈరోజు వాళ్ళకి రెండు పక్కల మనీ వచ్చి ఉంటుంది. ఎందుకంటే మీకు మార్నింగ్ అప్ సైడ్ మనీ వచ్చి ఉంటుంది. తర్వాత 25,133 132 నుంచి అక్కడ బై వచ్చిన తర్వాత అక్కడి నుంచి తీసుకుంటే మీకు 10, 11 అంటే వితిన్ 15-20 మినిట్స్ లోపల మీకు నియర్లీ 25,228, 228, 25,000 ఆల్మోస్ట్ 330 317 వరకు వెళ్ళింది. హై is 25,317. చూడండి, మీరు చెక్ చేసుకోండి ఎంత వొలటైల్ గురించి చెక్ చేసుకోండి. తర్వాత మీకు ఆల్మోస్ట్ దగ్గర దగ్గర అంటే వన్ ఆ టైం నుంచి ఇంకా కంటిన్యూస్గా కింద పడ్డం మొదలుపెట్టింది ఆల్ ఆఫ్ సడన్ సడన్గా. కానీ దానికి రీజన్ ఏంటంటే యూరోప్ మార్కెట్స్ ఏమైనా డౌన్ ఉన్నాయా? లేదు, అవి బాగానే ఉన్నాయి. తర్వాత వేరే మార్కెట్స్ ఏమైనా బాగున్నాయి, ఇది లండన్ మార్కెట్స్ ఏమైనా డౌన్ ఉన్నాయంటే అవి బాగానే ఉన్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఏంటంటే మనకు ఆల్రెడీ ఫ్యూచర్స్ పొజిషన్స్ ఎవరైతే బై పొజిషన్స్ ఉంటారో వాళ్ళు ఆల్రెడీ చాలా మటుకు బాగా పెరిగింది కాబట్టి నియర్లీ ఒక 300 పాయింట్స్ ఫ్రమ్ ఎస్టర్డే పెరిగింది కాబట్టి ప్రాఫిట్ బుకింగ్ అయితే కంపల్సరీగా చేసుకుంటారు. కాల్ ఆప్షన్స్ కూడా ఎవరైతే తీసుకుంటారో వాళ్ళందరూ కవర్ చేసుకుని ఉంటారు కాబట్టి ఆల్ ఆఫ్ అ సడన్ కంటిన్యూస్గా కింద పడింది. సో రేపు మార్నింగ్ ఆల్రెడీ పుట్ ఆప్షన్స్లో ఎవరైతే ఉంటారో లేదా సెల్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో రేపు కవర్ చేసుకుంటారో లేదనేది రేపు మార్నింగ్ మనకు తెలుస్తుంటుంది. ఇది Nifty chart. Bank Nifty chart check చేసుకోండి మీరు. BANKNIFTY చార్ట్ చూడండి, మీకు సేమ్ అంతే ఉంది. అలానే బాగా పైకి వెళ్ళింది, తర్వాత అక్కడి నుంచి కిందకు వచ్చి చూడండి, తర్వాత లాస్ట్ 1 అవర్ అయితే అసలు కదలలేదు. ఇదే total about Bank Nifty chart and total details. మనం ఈరోజు చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే మెయిన్ సెన్సెక్స్ చెక్ చేసుకోవాలి. సెన్సెక్స్ కూడా ఇస్తున్నాను చూడండి ఇక్కడ మీకు. సెన్సెక్స్ తీసుకుంటే మీరు చూడండి, మార్నింగ్ అప్ ఓపెన్ అయింది, ఓపెన్ అయింది, అప్ ఓపెన్ అయింది, పైకి వెళ్ళింది. పైకి వెళ్ళిన తర్వాత కిందకు ఇమీడియట్లీ 82,000 కిందకు వచ్చేసింది. తర్వాత అక్కడి నుంచి నేరుగా ఎక్కడికి వెళ్ళిందంటే 83,000కి వెళ్ళింది పైన. అంటే మనం ఓపెన్ దగ్గర నుంచి తీసుకుంటే almost second level third level వరకు వెళ్ళాలి, అంటే 83,089 వరకు వెళ్ళాలి. కానీ అది 83,018 వరకు వెళ్ళలేను. అక్కడి నుంచి REVERSE వచ్చి 82,055 దగ్గర క్లోజ్, అంటే నియర్లీ 1000 పాయింట్స్ డౌన్లో క్లోజ్ అయింది. ఇది మన ఈ చార్ట్ని బేస్ చేసుకుని ఎవరైనా ట్రేడ్ కానీ చేస్తుంటే తప్పకుండా మ్యాక్సిమం బెనిఫిట్ అంటాను నేను అనుకుంటున్నాను. ఎస్పెషల్లీ ఆప్షన్ ట్రేడర్స్ అయినా ఫ్యూచర్స్ ట్రేడర్స్ అయినా. ఒకవేళ ఇది లేకుండా క్యాండిల్స్టిక్ చార్ట్స్ ఎవరైనా ట్రేడ్ చేస్తుంటారో మార్నింగ్ వాళ్ళు కాల్ ఆప్షన్స్లో బెనిఫిట్ అయి ఉంటారు, అండ్ ఈవినింగ్ తప్పకుండా వచ్చిందంతా పోయి ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు వోలటాలిటీ ఎలా ఉంది, అందరికీ అలానే జరిగి ఉంటుంది. మోస్ట్లీ ఆప్షన్ లైవ్లో సిగ్నల్స్ వస్తుంటాయి కదా, అది మీరు చూస్తున్నారు కదా, ఇది ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత ఇంకా యూఎస్ మార్కెట్స్ ఆల్రెడీ నేను చెప్పాను కదా, అది US markets already up trend start అయిపోయింది. వాటికి 400 పాయింట్స్ అప్ ఉంది. 82,000 42,872 అది కానీ దాటితే ఇంకా 2000 పాయింట్ పెరుగుతుందని నేను ఒక 10 రోజుల నుంచి చెప్తూ వస్తున్నాను. 10 రోజులు ఇక్కడ ఆల్మోస్ట్ 20 రోజుల నుంచి చెప్తూ వస్తున్నాను. అది ఆల్రెడీ దాని దగ్గర 43,000 దగ్గర క్లోజ్ ట్రేడ్ అవుతున్నది. సో అది మెయింటైన్ అయితే మాత్రం తప్పకుండా రేపు ఎల్లుండి కూడా మోస్ట్లీ పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత ఇంకా మన టెలిగ్రామ్ ఛానల్ ఉంది, దాంట్లో మీరు ఏ స్టాక్స్ అడిగినా సరే మేము కామెంట్స్లో ఇస్తూ ఉన్నాం. ఇప్పుడు కూడా ఇచ్చేదానికి ట్రై చేస్తాము. మీరు ఏమైనా ఉంటే కావాలనుకుంటే మీరు తప్పకుండా మమ్మల్ని అడగండి, మేము will try to give you. So subscribe to us if you are happy with us. మీరు మా లైవ్ బైసెల్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అయ్యండి, రెన్యూ కానీ చేసుకోండి, తప్పకుండా రెన్యూ చేసుకోండి. ఎందుకంటే ఈ టైంలో కంపల్సరీగా యూస్ఫుల్గా ఉండేది ఓన్లీ మన చార్ట్స్ మాత్రమే యూస్ఫుల్గా ఉంటాయి, అర్థం చేసుకోండి. ఎందుకంటే మన చార్ట్సే మీకు యూస్ఫుల్గా లేవు, హెల్ప్ఫుల్గా లేవు with levels and buy sell signals అనుకుంటే ఇక క్యాండిల్స్టిక్ చార్ట్ చూసి మీరు ఎలా ట్రేడ్ చేస్తారో మీరు ఊహించుకోండి. So subscribe to us. Thank you.